హాయ్ అండి, welcome back to Bhagyalakshmi kitchen. రోజు గేదెల వీడియోలు పెట్టట్లేదు ఏంటా అనుకుంటున్నారు. అస్సలు ఒక్క గేదె కూడా దొరకట్లేదండి. వంద ఊర్లు తిరిగితే కానీ ఒక గేదె దొరికింది. అందుకోసమనే మీకు వీడియోలు పెట్టలేకపోతున్నాను. పాలు తీయమని కూడా కొంచెం పెట్టారు వీడియోస్. అసలు పాలు ఇచ్చే గేదెలే లేవండి. గేదెలన్నీ అమ్మేసాము, ఒక గేదె కూడా లేదు. ఇంట్లో ఒక చిన్న గేదె ఉంది, అది కూడా అమ్మేసాము. కాకపోతే దాన్ని తోలకపోలేదు, దానికి కొంచెం టైం ఉంది. అందుకోసమనే నేను పాల వీడియోస్ పెట్టట్లేదు, దయచేసి అర్థం చేసేసుకోండి. పాలు వీడియోస్ పాలు గేదెలు వచ్చినప్పుడు పెడతానండి. మీరు కూడా నా వీడియోస్ చూడండి. ఇప్పుడే ఒక కొత్త గేదె వచ్చింది, చూసారు కదా, దీన్ని దింపుతున్నారు ఇప్పుడే. దింపటం అయితే ఇది కొంచెం ఈజీగానే దిగేసింది. చూసారు కదా ఎలా దిగుతుందో, మంచిగా దిగేసింది. దిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. గేదె అయితే చాలా బాగుంది, కానీ కాస్ట్ వచ్చేసి చాలా పడిందండి. ఈ కాస్ట్ అయితే నేను అడగలేదు, మీకు కావాలనుకుంటే నేను కామెంట్లో మెన్షన్ చేస్తాను. ఎందుకంటే గేదెలు అస్సలు దొరకట్లేదండి. మీకు మా షెడ్ కూడా చూపిస్తాను. గేదెలు అయితే ఒక్కటి కూడా లేదు, ఆ ఒక్కటే ఉంది, అది కూడా ఉదయం అమ్మేసాము. దానికి వాయిదా పెట్టారండి, ఒక రెండు రోజులు ఏమో దాన్ని తోలుకెళ్తారు. తోలు తోలుకెళ్ళిన తర్వాత మా షెడ్ అయితే ఖాళీ అయిపోతుంది అనుకున్నాను. ఎలాగో ఇలా ఒక గే గేదె అయితే కొనుక్కొచ్చాము. ఇదిగో చూడండి, ఇదేనండి. తర్వాత మీకు ఒక అమ్మి చిన్న గేదె అమ్మినామని చెప్పాను కదా, ఇదే అండి అండి ఇదైతే అమ్మేసాము. కాకపోతే వాళ్ళు ఒక రెండు రోజులు వాయిదా పెట్టేశారు. ఇదిగో చూపించిన తర్వాత మేమైతే జాడుకోవడానికి వెళ్ళిపోయామండి. మా ఇంటి పక్కనే ల్యాండ్లో జాడు వేసాము. చూడండి, సిక్స్ థర్టీ అయింది టైం వచ్చేసి, అందుకే కొంచెం చీకటి పడింది. అప్పుడు కూడా కొంచెం కొత్త గేదెకి అలవాటు ఉంటుంది కదా, అందుకోసమని కొంచెం జాడుకొస్తున్నారు మా వారు. నచ్చితే లైక్ చేయండి. అలాగే కోయటం అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇంటికి తీసుకెళ్తున్నాము. చూసారు కదా, మీరైతే ఈ ఫుల్ వీడియో చూడండి, నచ్చుతుంది. కోసిన తర్వాత తీసుకె ఇదిగోండి కోసేసాము. చూసారు కదా, కోయటం అయితే అయిపోయింది. తీసుకెళ్తున్నాను మా వారు. చూడండి, ఇలా ఒక చేతితో ఒక వాటడ్ అయిద్దండి, దాన్ని కోసి ఇగో గేదెకేస్తున్నారు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కావాలంటే కామెంట్ చేయండి.